కయీను హేబెలు అయిన తన తమ్ముణ్ణి, కయీను తన తమ్ముడైన హేబెలును చంపినందుకు దేవుడు కయీనుతో కొన్ని విషయాలు డీల్ చేయడం జరిగింది. ప్రభు మాట్లాడారు. అప్పుడు కయీను కూడా తను తను భద్రపరచుకోవడానికి దేవునితో వ్యాజ్యమాడటం జరిగింది. ఆ మాటలో ఆదికాండము 4వ అధ్యాయము 11వ వచనం నుండి ఆ క్రిందకి చదువుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. అయితే చూడండి, దేవుడు ఇదిగో ఇక మీదట నీ భూమి నువ్వు సేద్యం చేస్తావు కానీ అది నీకు పంటనివ్వదు, నీ భూమి సారము కలిగి ఉండదు, తన సారము నీకు ఇవ్వదు, అది ఒక పంటగా అది నీకు రాదు, నువ్వు ప్రయాసపడతావు కానీ నువ్వు దేశదిమ్మరుగా దిగులు పడుతూ ఉంటావు, నువ్వు దేశదిమ్మరు అయిపోతావు అని ఇలా దేవుని శాపాన్ని అతడు పొందడం జరిగింది. ఎందుకని? ప్రార్థనా జీవితం లేకపోతే, నిన్న చెప్పాను, ప్రార్థనా జీవితం అనే ఒక హేబేలును అతడు కాపాడుకోలేకపోయాడు. ప్రార్థన లేకపోతే దేవుని బిడ్డలారా, అపవాది ఏం చేస్తాడంటే, ఇదిగో మనుషులు దేశదిమ్మరులుగాను, దేవుని దృష్టిలో శాపగ్రస్తులుగాను, దేవుని శాపానికి వారు గురైపోయి దేవుని శాపం వారి మీదకు వచ్చే విధంగా మనుషులు అలా ప్రేరేపిస్తాడు. అయినా దేవుడు కనికర స్వరూపుడు. ఆ దినాలలో ఈ యొక్క కయీను దేవునితో మాట్లాడుతున్నాడు. చూడండి 15వ వచనంలో, ఆదికాండం 4:15, అందుకు యెహోవా అతనితో, కాబట్టి ఎవడైనను కయీనును చంపిన యెడల వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుననెను. మరియు ఎవడైనను కయీనును కనుగొని అతనిని చంపక ఉండునట్లు యెహోవా అతనికి ఒక గురుతు వేసెను. యెహోవా ఒక గురుతుతో అతన్ని నడిపిస్తున్నాడు. అది ఏ గురుతు? ఇతన్ని ఎవరు చంపకూడదు అనేటట్లుగా మనుషులు గుర్తుపట్టే విధంగా, ఇతడు కయీను కదా అనేటట్లుగా, ఇతడు కయీను కదా, ఇతడి జోలికి పోకూడదు అనేటట్లు, అలాంటి ఒక గురుతు అతడు పొందుకున్నాడు. ఇతడి జోలికి వెళ్ళకూడదు, అనవసరం, వేస్ట్ ఫెలో అన్నట్లుగా అయిపోయింది అతడి పరిస్థితి. ఎందుకని? దేవుని సన్నిధికి ఇక ఎన్నటికీ రానంత దూరం అయిపోయాడు. కయీను జీవితం ఎలాగ కనబడుతుందో చూడండి ఇక్కడ దేవుని బిడ్డల. కయీనికి తర్వాత తన భార్యను కలిసినప్పుడు అతడికి కుమారులు కలిగారు, కుటుంబం ఏర్పడింది, కుటుంబం కలిగింది. కానీ అదంతా శాపగ్రస్తంగా శాపగ్రస్తంగా మారింది. కయీను యొక్క మానవుడి మీద కూడా అలాంటి ఒక శాపం ఏలుబడి చేసింది. లెమెకు అని ఆ క్రింద వచనాల్లో ఉంటది. అతడు ఇద్దరు భార్యలు చేసుకున్నాడు, ఆదా, సిల్లా అని ఇద్దరిని చేసుకున్నాడు. చేసుకున్నాక వారిద్దరికి ఇద్దరు కుమారులు పుట్టారు. ఒకడేమో పశువులు కాపరి, ఒకడేమో సితారా వాయించేవాడు. ఆ సితారా వాయించే వాళ్ళకి మూల పురుషుడిగా, పశువులు మేపుకునే వాళ్ళకి అతడు మూల పురుషుడిగా మార్చబడ్డాడు. అయితే కయీనేమో ఏడంతల ప్రతిదండన దేవుని యొద్ద నుండి పొందాడు, దేవుని శాపానికి గురయ్యాడు. ఈ లెమెకు ఏం చేశాడంటే అక్కడ ఉంటాడు చూడండి 23వ వచనంలో, లెమెకు తన భార్యలతో, ఓ ఆదా, ఓ సిల్లా, నా పలుకు వినుడి. లెమెకు భార్యలారా, నా మాట ఆలకించుడి. నన్ను గాయపరిచినందుకై ఒక మనిషిని చంపి తిని, నన్ను దెబ్బ కొట్టినందుకై ఒక పడుచువాని చంపి తిని. కయీను కోసం ఏడంతల ప్రతిదండనైతే నా కోసం 77 అంతలు వచ్చును అని అంటున్నాడు. కయీను శపించబడ్డాడు మా ముత్తాత, ఇప్పుడు నా జీవితం కూడా అలాగే మారింది అంటున్నాడు. చూడండి, ఎవరు? లెమెకు. అటు అంటే కయీను సంతానం మీద కూడా వాళ్ళు క్రియలు, అంటే కయీను ఆత్మది, కయీను ఆత్మ తన తరతరాలకి పనిచేస్తూ ఉంది. అదొక వంశమైతే, ఇదిగో హేబేలుకి ప్రతిగా పుట్టినటువంటి షేతు వంశమేమో ఇలా దేవుని మార్గంలో ప్రయాణం చేస్తుంది, కయీను వంశమేమో సాతాను మార్గంలో ప్రయాణం చేస్తుంది. అందుకని సాతాను క్రియలు, సాతాను కార్యాలు, కొట్టడం, చంపుకోవడం, గాయాలు పాలు చేసుకోవడం, ఇదే జీవితం అయిపోయింది. కానీ దేవుని పిల్లలుగా మనం ఏ మార్గంలో ఉన్నాం? కయీను మార్గమా, హేబేలు మార్గమా? హేబేలుకు ప్రతిగా పుట్టినటువంటి ఆ షేతు కుమారుడైనటువంటి ఎనోషు మార్గమా? అంటే ప్రార్థనా మార్గమా మనది? కోపము, ప్రార్థన, ఏది మన లైఫ్? కయీన్ అంటే గుర్తుపెట్టుకోండి కోపానికి సాదృశ్యం. ఇదిగో హేబేలు అంటే ప్రార్థనకు సాదృశ్యం. కోపంతో మనం ఏమీ సాధించలేం. ఇదిగోండి, ప్రార్థనతోనే సమస్తం సాధించగలం. ప్రార్థనా జీవితం ఆరంభమైతే చాలు, అన్ని కార్యాలు ప్రభు జరిగిస్తాడు. కయీను సంతానం, ఆ చివరికి ఆ లెమెకు అనే వ్యక్తి కనబడతాడు. అతడికి మరలా చెప్తున్నాను, అతడికి ఇద్దరు కుమారులు పుట్టారు. కానీ భార్యలను పిలిచి చెప్తున్నాడు, ఇదిగో నా భార్య, ఇద్దరు భార్యలు చేసుకున్నాడు కాబట్టి, నా భార్యలారా ఇదిగో నేను ఎలా చేశాను, అందుకే నాకు ఈ శిక్ష వచ్చింది, 77 అంతల శిక్షకు నేను అర్హుడిని ఇప్పుడు నేను. అయితే ఏం పర్వాలేదు, ఒకవేళ నేను నా గత జీవితంలో ఎలా ఉన్నాను, నా జీవితంలో కూడా ఎన్నో నేను ఎంతోమందికి ఎదురు దాడి చేశాను, అయ్యా మరి నా పరిస్థితి ఏంటి? కయ్యనికి అలా జరిగింది, కయీను మనవాళ్ళకి అలా జరిగింది, మరి నా పరిస్థితి ఏంటని ఒక ఆలోచన మీకుంటే భయపడమాకండి. యేసయ్య రక్తం మనకుంది. ఇదిగో మనల్ని క్షమించిన దేవుడు మనకున్నాడు, యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన బలి అర్పించబడ్డాడు. కయీను కాలంలో యేసుక్రీస్తు ప్రత్యక్షం అవ్వలేదు, ఆయన ప్రత్యక్షత జరగలేదు, ఆయన రక్తము చిందించబడలేదు. అయితే ఇప్పుడు మనకి యేసు రక్తం ఉంది, ఆయన రక్తంలో ఉన్నాం మనం. మీరేం భయపడకండి, ప్రతి శాపాన్ని ఆయన విరిచేసాడు శిలువ మీదక. ఒకవేళ కయీను వంటి సంతానం ఒకవేళ ఇప్పుడున్నా కానీ, కయీను వంటి వారు ఒకవేళ ఇప్పుడున్నా వారు కూడా దేవునిలో క్షమాపణ పొందుతున్నారు. కయీను కంటే దారుణంగా ప్రవర్తించే వ్యక్తులు ఉన్నారు భూమి మీద. అలాంటి వారిని ప్రభు క్షమించి సేవలు వాడుకుంటున్నాడు. హల్లెలూయా. యేసయ్య రక్తంలోకి వచ్చిన ప్రతి ఒక్కరు క్షమాపణ పొందుకుంటున్నారు. ఆ రక్తము ప్రవాహంలా పడుతుంటే ఏదో వాటర్ ఫాల్ కింద వెళ్ళి తడిసి అలా పక్కకి వెళ్ళినట్లుగా ఆయన రక్తం ఇదిగో ఇప్పుడు ప్రవహిస్తుంది. ఆయన రక్తం కిందకు వచ్చిన ప్రతి ఒక్కరు పరిశుద్ధులు అవుతున్నారు. తమ క్రియలు ఎంత చెడ్డమైనా ఆ రక్తం పడగానే, ఆ రక్తాన్ని విశ్వసించగానే, ఆ బాప్తిసం పొందగానే ఇదిగోండి ఆ రక్తంలో ఉన్న ప్రతి ఒక్కరు పరిశుద్ధులు అవుతున్నారు. యేసునామను విశ్వసించిన వారు పరిశుద్ధులు అవుతున్నారు, నీతిమంతులు అవుతున్నారు. ఇప్పుడు ఎలాంటి భయంకరమైన క్రియలైనా ఇక మళ్ళీ వాటి జోలికి వెళ్ళకోకుండా ఉండే అంతటి పరిశుద్ధ జీవితం దేవుడు ఇస్తున్నాడు. ఇప్పుడు ఇవన్నీ మనం కలిగి ఉన్నాం కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన అనే మార్గం, దేవుని మార్గంలో ఉందాం. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరూ ఓ మంచి ప్రార్థన జీవితం కలిగి ఉండటానికి, కయీను లాంటి కోపం కానీ ఆవేశం కానీ మనుషులు ఎవ్వరిలో ఉండకుండా, ముఖ్యంగా దేవుని పిల్లలుగా పిలువబడుతున్న వారు ఎవరిలో కోపం ఉండకుండా ప్రార్థన జీవితం కలిగి శాంతగుణం కలిగి ఉండటానికి కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.